అందరికీ నమస్కారం సంవత్సరం మే మాసం తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలను ఏర్పడి మనోధర్యం తగ్గకుండా చూసుకుంటారు రెట్టించేటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు అవసరానికి ఆదుకునే వారు ఆర్పడను ఆత్మీయులతో విభేదాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువను కాపాడుకుంటారు శ్రమ తగ్గుతుంది ఆర్థికంగా ఎదుగుతారు విజయ సిద్ధి కలదు గమ్యం చేరే వరకు పట్టు వదిలివద్దు ఎటువంటి సమస్యనైనా బుద్ధిబలంతో ఇట్టే పరిష్కరిస్తారు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అదేవిధంగా విజ్ఞాన పరంగా ఎదుగుతారు ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఓర్పుతో వ్యవహరిస్తారు అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో పనిచేసి ఫలితాలను సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు అదేవిధంగా విధంగా మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది అభిషి సిద్ధి ఏర్పడుతుంది వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఆనందం తగ్గకుండా చూసుకుంటారు వ్యాపారంలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి విద్య సాధించే దిశగా ముందడుగు వేస్తారు ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు కుటుంబ సభ్యులతో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు ఆర్థిక లాభం ఏర్పడుతుంది దైవ బలం ఫలితాలను సాధిస్తారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది మీ యొక్క ప్రయత్నం ఫలిస్తాయి చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో సాధిస్తారు మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని ఆర్థికంగా లాభపడతారు ధర్మసిద్ధి కలదు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు మహమాటాన్ని తెరచేయవద్దు గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగిన వ్యాపారంలో యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అదేవిధంగా విధంగా పనులు పూర్తి చేస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది కీర్తి లభిస్తుంది సంకల్పాలు సిద్ధిస్తాయి అధికారులతో అప్రమత్తంగా ఉంటారు మోక్షమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యలు తొలగిన కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది కుటుంబంలో కొన్ని సమస్యలు తొలగిన శ్రమ తగ్గుతుంది ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన శుభ ఫలితాలు అందిన ఆనందంగా పనిచేస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది ఆనందం తగ్గకుండా చూసుకుంటారు గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి అదేవిధంగా అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్లడం చాలా మంచిది ఇతరుల మాటలను పట్టించుకోవద్దు గిట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి అనారోగ్య సమస్యలు తొలగిన ప్రారంభించేటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు అవసరానికి ఇతరులకు ధన సహాయం లభిస్తుంది వృత్తి ఉద్యోగాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు వ్యాపార ఉద్యోగాలు లాభసాటిగా సాగున మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక విషయాలు ఆశాదానికంగా సాగున దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగిన కుటుంబ సభ్యులతో గడుపుతారు మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది వ్యవహారాలలో అవంతరాల ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన అదేవిధంగా వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు మాట పట్టింపుల తొలగన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన అందరిలో గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు విద్యార్థులకు ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనిలో ఆకస్మిక విజయాన్ని సాధిస్తారు ప్రతికూల పరిస్థితుల నుంచి తెలివిగా బయటపడతారు వ్యాపారం పుంజుకుంటుంది వ్యాపార లాభాలు ఏర్పడిన ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి అందుకుంటారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం